ఫస్ట్ డే షూటింగ్‌కి ఎగ్గొట్టి పారిపోయావు ఎందుకు? నేను ఇంటికి వచ్చి తీసుకొచ్చేదాకా రాలేదు నువ్వు, గుర్తుందా నీకు? ఫస్ట్ డే షూటింగ్ ఓపెన్ చేసాము, షూటింగ్‌కి రాలేదు. ఎందుకు రాలేదంటే లేడు సార్ ఇంట్లో అన్నారు. నేను మీ ఇంటికి వచ్చి తలుపులు కూడా తలుపులు వేసారు, నేను తలుపులు తీసి మొత్తానికి ముందు లేడని తర్వాత వచ్చావు. ఏంటి అసలు కారణం ఏంటి?
ముందు అన్నయ్య, నేను ఒక యాక్టర్ అవుతున్నాను అని చెప్పి ఎప్పుడు నేను అనుకోలేదు. అంటే తెలుగు పక్కన పెట్టండి, తమిళ్కి.
అవును, అసలు జనరల్.
ఎందుకంటే మా అమ్మగారు ఒక college principal, moral ethics, educational side ఆ టైపు.
అవును.
నాన్నగారేమో బిజినెస్, ఇంకా దాంతో తిరుగుతున్నాడు. సినిమా ఇండస్ట్రీ కనెక్షన్ లేదు, బంధువులు లేరు, ఫిలిం ఇన్స్టిట్యూట్ అలవాటు లేదు, ఏమీ లేదు. సో ఫస్ట్ సినిమానే నాకు ఆయన కిట్టు మీకు తెలుసు, ఒక ఆటో మెకానిక్, ఒక గెరాజ్ పెడుతున్న వాడు వచ్చి నన్ను చూసి నువ్వు సినిమాకి పని అంటే అతను ఏం జోష్యం ఆయనకి ఉందో తెలియదు కానీ నువ్వు పనికి వస్తావు అంటే నేను ఎట్లా పనికి వస్తాను, పర్సనాలిటీ ఉంది అప్పుడు, సన్నగా కరాటే బ్లాక్ బెల్ట్ అంతా ఓకే, యాక్టింగ్ తెలియాలి కదా కిట్టు అదంటే, లేదు నీకు ఇప్పుడు ఉన్న విద్య చాలు, నువ్వు రా నాతో పాటు అని చెప్పి అంటే, లేదు నేను రాను, మా అమ్మగారు వదలరు, నేను అడుగుతా అని చెప్పి నువ్వు సావు నువ్వు సావు చెప్పి పంపించాను.
అవును.
నేనేమో లోపల రూమ్లో దాక్కొని ఇతను అడుగుతుంటే రివర్స్ అవుతుంది అనుకుంటే అది ఉల్టా అయింది. నాకేం అభ్యంతరం లేదు, సుమన్కి ఇష్టం ఉంటే చేయమని చెప్పండి, కానీ అతను నేర్చుకోవాలి కదా, అతనికి ఏం తెలియదు అది అంటే, ఈయనేమో లేదు లేదు తమిళ్లో నా ఇరికెళ్ళమ్మ నా పాతకరా అది ఇది అని చెప్పి మొత్తానికి ఒప్పుకున్నాడు. నేను బయటకు వచ్చి నువ్వేమంటున్నావు అని అడిగాను మా అమ్మని. అన్నది ఏంటి ప్రొఫెషన్ కదా అది, దాన్ని ఎందుకు నువ్వు ఒక ఇంకో యాంగిల్లో చూస్తున్నావు, అది ప్రొఫెషన్, అది నువ్వు ఇష్టం అని చెప్పింది. అప్పుడు మళ్ళీ నేను బయట లాగి సరే నువ్వు ఉండయా అని చెప్పి మా ఫ్రెండ్ సర్కిల్తో అంతా చిన్న సిట్టింగ్ పెడితే, అంటే ఎవరు ఏంటంటే TR Ramanna direct, the first person who directed MGR and Sivaji Ganesan together, first and last person.
అవును.
And banner అప్పుడు ఆయన టిఆర్ రాజకుమారి అది చేశారు, మంచి బ్యానర్ మంచి డైరెక్టరు వెళ్ళు అంటే సరే అని చెప్పి కిట్టుతో పాటు వెళ్ళాను డైరెక్టర్ని కలవడం.
అవును.
డైరెక్టర్ అప్పుడు మ్యూజిక్ సీటింగ్లో ఉన్నాడు అదే పిక్చర్, స్విమ్మింగ్ పూల్ పిక్చర్కి.
ఓకే.
చూడంగానే ఇదిగో నా హీరో వచ్చేసాడు అన్నాడు. రావయ్యా కూర్చోయా అది ఇది అని చెప్పి అతను మాట్లాడిన విధానం, అతను నన్ను రిసీవ్ చేసుకున్నంత బాగా నచ్చింది. కానీ నేను చెప్పాను, సార్ పర్సనాలిటీ వేరే సార్, యాక్టింగ్ వేరే కదా, నాకు తెలీదు, నాకు నీకెందుకు నువ్వు చెప్పు, నేను అన్నీ చూసుకుంటాను, నా క్యారెక్టర్కి నువ్వు correct suitable, police officer character CID పిక్చర్లో, అంటే ఒక ఇంజనీర్ లాగా వస్తావు, తీరా చూస్తే you are police officer, ఒక మర్డర్ మిస్టరీ మీద కరెక్ట్ సూట్ అవ్వదు, నీ ఫైట్స్ గీట్స్ అంటే నీ ఇవన్నీ నాకు చెప్పారు, ఈ టైప్ ఆఫ్ ఫైట్స్ నాకు ఇప్పుడు కావాలి కొత్తగా తమిళ్, అంటే I'm talking 77లో అప్పుడే ఎంటర్ the dragon వచ్చి అంత మార్షల్ ఆర్ట్ ఇది ఉంది.
right. అవును సార్.
సరే అండి నేను చెప్తానండి అన్నాను. ఎప్పుడు షూటింగ్ సార్ అన్నాను. రేపు నుంచి షూటింగ్ అన్నాడు.
ఇదేంటి సార్, కనీసం ఒక 1 మంత్ టైం ఇస్తే నేను ఏదో కొంచెం డ్రామా అది ఇది అంటే, నీకెందుకు డ్రామా ఇన్స్టిట్యూట్ అన్నీ నేనే, నన్ను నమ్ము అని చెప్పి నాకు ఇస్తే, ఇతను బయటకు వచ్చి లేదయ్యా అంటే, అప్పుడు నాకు నిజం చెప్పాలంటే ఫస్ట్ నాకు గాడ్ ఫాదర్ ఎవరంటే కిట్టు. అంటే నా జీవితంలో ఒక ఆటో మెకానిక్ నా జీవితాన్ని మొత్తానికి తిప్పాడండి.
మార్చేసాడు.
So I consider him as my godfather.
So
సరే ఓకే అని చెప్పి next day morning AVM studio వెళ్ళడం, మేకప్ రూము. మనకేమో ఈ మేకప్ అలవాట్లేదు. ఆయన మేకప్ అన్నీ వేసేసి వెళ్ళిపోయిన తర్వాత నేను నాకేదో చెమటలు పెడితే నేను ఇట్లా తుడిచేసాను. ఆయన వచ్చి లబోదిబో. సో ఇట్లా step by step makeup room అయిపోయింది. Then came the dialogue. Dialogue by heart చేయాలి, ఒక పేజ్ డైలాగ్ పెట్టారు. ఏవిఎం స్టూడియోకి వెళ్ళి లోపల ఎంటర్ అయిపోతే ఆ లైట్లు సెట్ గిట్, అప్పుడు మిచ్చల్ కెమెరా పెద్ద ఇదేంటి భయంకరంగా ఒక చిన్న జనరేటర్ లాగా ఉంది అది.
అవును. పెద్ద.
ఇదంతా చూసి మార్కింగ్, ఇది దాటకూడదు, ఇది ఇటు రాకూడదు, ఆ లైట్ తీసుకో, ఈ లైట్, ఇది ఒక పరీక్ష. అప్పుడు ఆర్టిస్టులు వచ్చేసి co artist major Sundararajan, Surulirajan, Manorama, Ashokan, అంతా పెద్దవాళ్ళు 7 మంది.
ఓ.
7 మంది ముందు నేను ఒక్కనే డైలాగ్ చెప్తాను.
<laughs>
నేను అన్నాను, సార్ కనీసం వాళ్ళు ఏదైనా ఒక డైలాగ్ అయినా చెప్పాలి కదా అంటే, ఈ షార్ట్ నువ్వు ఒకడే, నువ్వు ఎంట్రీ అవుతావు, ఒక్కొక్కరికి డైలాగ్ చెప్పుకొని వస్తావు, మళ్ళీ నువ్వు అవుట్ వెళ్ళిపోతావు, తర్వాత నేను మిడ్ షాట్ తీస్తాను. అంటే it was like an exam for me. సరే మా మదర్ ఫాదర్ బ్లెస్సింగ్, దేవుడు బ్లెస్సింగ్ తీసుకొని రిహర్సల్ చేశాను, బాగుందన్న. లైట్ కొంచెం ఇటు అటు ఇటు అన్నాడు. So first take was okay, అంటే అందరూ క్లాప్స్ కొట్టేది, ఇది మామూలు రొటీనే కదా అనుకున్నాను.
ఓకే. సూపర్.
కానీ తర్వాత ఒక్కొక్కరు పిలిచి నీలో పొటెన్షియాలిటీ ఉంది, you're a raw guy, so you polish చేసుకో అని చెప్పి అట్లా కెరియర్ స్టార్ట్ అయ్యి, దాని తర్వాత ఫైట్స్ ఓకే.
అవును.
వచ్చింది నాకు పరీక్ష సాంగ్ హీరోయిన్తో. సో హీరోయిన్ ముట్టుకోవాలి, హీరోయిన్ కౌగిలించుకోవాలి, చేయాలి. నేనేమో ఉల్టాగా ఉంది అప్పుడు. అప్పుడు డైరెక్టర్ వచ్చేసి, ఇదేంటయ్యా నువ్వేం రియల్గా ఏం రొమాన్స్ చేయట్లేదు, యాక్టింగ్ కదా, మాకు ఆ ఫీల్ రావాలి కదా, నువ్వు కెమెరా ముందు మీరిద్దరూ రొమాంటిక్గా ఉంటేనే నాకు ఇది అంటే, ఏమో సార్ నాకు కొంచెం టైం పడుతుంది అది అని చెప్పి Sundaram master first Sundaram master blessing తీసుకొని, సుందరం మాస్టర్ ఈ సాంగ్ వరకు నేను మేనేజ్ చేస్తాను సుమన్, బట్ నువ్వు డాన్స్ క్లాస్కి డైలీ వెళ్ళాలి చెప్తే మార్నింగ్ 5 to 6 dance class.
అవును. ఓహ్!
ఇంటికి వచ్చేసి, అంటే మన తంగప్పన్ మాస్టర్, కమల్ హాసన్ మాస్టర్, అంటే తంగప్పన్ మాస్టర్ వైఫ్ మా మదర్ ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహ్! అవును. ఓకే. ఓకే.
సో అట్లా పరిచయం. సో ఆయన ఆశీర్వాదం తీసుకొని 5 to 6 ఇంటికి రావడం, స్నానం చేయడం, షూటింగ్ డైలీ సాయంత్రం. అప్పుడు మనకి ఏవిఎం చుట్టూ చాలా థియేటర్స్ ఉండేది, సినిమా తెలుగు, తమిళ్, మలయాళం అన్నీ ఉండేది.
అవునండి. అవును.
సో డైలీ ఒక సినిమా చూసి ఇట్లా 2 monthsలో నేను నా యాక్టింగ్ని బ్యాలెన్స్ చేసుకొని పోతున్న సమయంలో నాకు ఇంకా 3 ప్రొడ్యూసర్స్ వచ్చి నాకు అదే ఇంటింటి రామాయణ రీమేక్, ఇలా 3 సినిమాలు రావడం, ఒప్పుకోవాలా వద్దన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నారు, నువ్వు అడగట్లేదు కదా, వాళ్ళే కదా వస్తున్నారు, నువ్వు ఒప్పుకో అని చెప్పి ఒప్పుకున్నాను. అప్పుడు కొంచెం ఒక ధైర్యం వచ్చేసింది. అంటే యాక్టింగ్ వరకు నాకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చింది. కానీ ఈ మిగతా ట్రిక్స్, ఈ పాలిటిక్స్ ఇవన్నీ నాకు తెలియదు అప్పుడు.
<laughs>
అమాయకుడే, నిజంగా అమాయకుడే.
అవును. హ్మ్.
ఇప్పుడు కూడా అన్నీ తెలియదు, ఇంకో 80-90% వరకు.
<laughs> ఆ!
సరే ఓకే అని చెప్పి అట్లా ఇంకా లైఫ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత 1 by 1 సినిమాలన్నీ వచ్చేసి బిజీగా ఉన్న నేపథ్యంలో నాకు భానుచందర్ నాకు తమిళ్లో
అవును.
కారైకుడి నారాయణ అని చెప్పి రైటర్, ఆయన పిక్చర్లో ఫస్ట్ నాకు పరిచయం.
హ్మ్.
సో ఫస్ట్ నాకు భానుకు జెల్ ఎందుకు అయిందంటే తను కూడా మార్షల్ ఆర్ట్స్, ఇద్దరు మార్షల్ ఆర్ట్స్ డిస్కషన్, ఫైట్ గీట్ చేసే రియల్ ఫైట్స్ అని చెప్పి అతను Suman you have to act in Telugu Suman అని చెప్తే నేను చెప్పాను, భాను నా first of all I'm not an actor, second thing ఏదో వచ్చాను చేస్తున్నాను, it's a different language, నాకు లాంగ్వేజ్ ఏమో తెలియదు, అక్కడ ఇండస్ట్రీలో నాకు ఎవరు తెలియదు, I'm non local, ఇదన్నీ ఉన్నాయి భాను, ఏ ఇక్కడ ఉన్నావు వస్తాను, లేదు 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 నువ్వు ఖచ్చితంగా నువ్వు హిట్ అవుతావు అది ఆయన అతను ఎట్లా జోష్ అని చెప్పాడు నాకు తెలియదు.
హ్మ్. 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 <laughs>
సరే ఎవరి దగ్గర మా ఇట్లా భరద్వాజ్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం, he will do martial art movie మీ దగ్గర స్టోరీ అదంతా వద్దు, మనకు ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఇది కదా దానికి వెళ్దాం అని చెప్పి అప్పుడు మీ దగ్గరికి వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత చూశాను, రేలంగి నరసింహరావు గారు, ఇప్పుడు బిఎల్వి ప్రసాద్ అందరూ ఉన్నారు, పాప అతను ఏ లోకంలో ఉన్నాడు.
అవును.
అప్పుడు సరే చేద్దాం అని చెప్పి మీ దీంతో ఇంకా అంటే మీ ఇంట్రెస్ట్ మార్షల్ ఆర్ట్, ఎందుకంటే అప్పుడు ఎవరికి మిగతా వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్ సినిమాలు తప్ప దీని మీద ఇంట్రెస్ట్ లేదు.
అవును.
So I cannot force myself కదా.
హ్మ్. అవును.
సో మీరు ఒక మనిషి నాకు దొరికారు, though Relangi Narasimharao is not a person who knows martial arts, BLV Prasad కొంచెం యాక్షన్ గీక్షన్ అని మాట్లాడి దీంతో నేను సరే ఇంకా చేద్దాం అని చెప్పి ఒప్పుకున్నాను.
హ్మ్. అవును. యాక్షన్.
కానీ నాకు లాంగ్వేజ్ ఎప్పుడైతే నాకు కొంచెం ఇదైందో నాకు కొంచెం భయం స్టార్ట్ అయింది.
<laughs> ఆ!
ఎట్లా ఇది, నేను అందరి ముందు తెలుగు రాదు నాకు, ఇది ఎట్లా ఇది అని చెప్పి సరే ఇంకా కక్కలేక మింగలేక మొత్తానికి సరే అని చెప్పి ఆ రోజు అదే ఈ షూటింగ్ దీని వచ్చేటప్పుడు అది లైన్స్ చాలా చిన్నదే, కానీ ఇప్పుడు కొందరు అదే రాలేదు.
ముందు రాలేదు కదా! నేను వచ్చేదాకా రాలేదు. పారిపోయావు కదా! <laughs>
నాకు అప్పుడు ఏంటంటే వాళ్ళు డైలాగ్ రాసి పంపించారు.
హ్మ్.
రాసి పంపిస్తే ఇప్పుడు నాకు ఎలా తెలుగు అప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు కొందరు ఈ పాటలు రివర్స్లో పాడతారు,
హ్మ్. అవును. <laughs>
రివర్స్లో పాడతారు తెలుసా పాట. నాకు అలా ఏదో ఒక లాంగ్వేజ్ నేను ఏదో చెప్తున్నట్టు నాకు ఒక ఫీల్ నాకు.
ఆ! భయమేసిపోయింది.
ఇప్పుడే ఇలా ఉంటే ఇంకెట్లా, ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత నాకు చాలా అవమానం జరుగుతుందని చెప్పేసి బెస్ట్ పని ఏంటంటే మనం అవాయిడ్ చేద్దాం. అప్పుడు సెల్ ఫోన్ లేదు కదా, ఫోన్ తీసి పక్కన పెట్టేసి ముందు వచ్చి తాళం వేసి వెనక నుంచి వచ్చి డోర్లు మూసి కూర్చున్నాను.
లేదు. లేదు. <laughs>
దీని తర్వాత ఇంకా అక్కడి నుంచి మీ అప్పుడు I think గడ్డం ప్రసాద్ ఉన్నాడు మేనేజర్, ఆయన వచ్చి అరవడం, ఇంకా వేరెవరో వచ్చి అరవడం, తర్వాత మొత్తానికి దాని తర్వాత ఇప్పుడు మీరు ఇందాక అడిగారు చూసారు ఆ క్వశ్చన్, ఇంకా అక్కడి నుంచి మీ ఇది జరిగింది.
ఆ! గడ్డం. అవును. హ్మ్. నేనొచ్చాను ఫైనల్‌గా.
సో అంటే
<chuckles>
నేను ఫీల్ అయ్యేది ఏంటంటే I'm miracle product in the industry అన్న. ఎందుకంటే ఫస్టే నేను అక్కడ నాన్ లోకల్.
హ్మ్.
ఎందుకంటే మా సొంత ఊరు కర్ణాటక, మా మదర్ ఫాదర్ వచ్చారు, అక్కడ పుట్టాను, బట్ అక్కడ పెరిగాను, చదివాను, పెరిగాను.
అవునవును. అవును.
తమిళనాడు వాళ్ళు నన్ను ఒక యాక్టర్గా చేశారు. దాని తర్వాత ఇక్కడికి రావడం, ఒక లాంగ్వేజ్ తెలియని ఒక ప్లేస్కి.
అవును.
అంటే ఇక్కడ మన ట్విస్ట్ చూడండి, మన సినిమా చేసేటప్పుడు మీరు అప్పుడు ఆల్రెడీ అప్పుడు కృష్ణ గారు జయప్రద గారితో ఏదో సినిమా మీరు తీస్తున్నారు, మీరు దాంట్లో ఇరుక్కున్నారు, అక్కడ మీరు ఇరుక్కున్నారు, అది గ్యాప్.
అవును. అవును. జగన్నాథ చక్రాలు చేస్తున్నాను.
ఆ గ్యాప్లో రాఘవ గారు కోడి రామకృష్ణ రావడం, ఆ డేట్లు మీ దగ్గర మిగిలిపోయిన డేట్లు
యాహ్! నేనేగా తీసుకెళ్ళాను. రాఘవ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి మనం మాట్లాడుకొని
ఇచ్చారు. ఆ సినిమా గబగబా డే అండ్ నైట్ హైదరాబాద్లో వచ్చి చేసాం.
ఇరగబాదేసింది అది.
1 year ఆడింది. సరే 1 year ఆడడం కాదు, ఆ సినిమా జరిగేటప్పుడే వేరే ఆఫర్స్ అన్నీ రావడం అట్లా నా లైన్ అలా దీనికి వచ్చేసి ఇంకా తెలుగు ఫీల్డ్ కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి అక్కడ last picture darling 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 Bhagyaraj గారితో, అక్కడతో అది నేను ఇంకా వెళ్ళిపోతున్నానండి, ఇంకా నేను ఫర్దర్గా ఒప్పుకోవట్లేదు చెప్పి తమిళ్ ఇండస్ట్రీకి నేను అక్కడ నమస్కారం పెట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పి, that is how I came to Telugu.
హ్మ్. చాలా వచ్చింది. దగ్గర దగ్గర. హ్మ్.
Telugu వచ్చింది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఎఫర్ట్ అంటే యాక్టర్గా ఎస్టాబ్లిష్డ్, అంటే what I mean to say performance అవన్నీ ఓకే, బట్ లాంగ్వేజ్, ఇప్పుడు లాంగ్వేజ్ కావాలి.
అవును. అవును.
లాంగ్వేజ్ పెద్ద తెలియకపోతే పెద్ద మైనస్ అది పర్ఫార్మెన్స్లో దీంట్లో దీంట్లో.
వస్తుంది. అవును.
సో కింద మీద పడి ప్రొడక్షన్ వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో మాట్లాడి ముందు బూతులన్నీ నేర్చుకుని, ఎందుకంటే మమ్మల్ని తిడుతున్నారా పొగుడుతున్నారా తెలుసుకోవాలి కదా.
<laughs>
సో ముందు అన్ని బూతులు ఏంటంటే అన్ని రాసుకున్నాను పేపర్లో, అంటే వాళ్ళు చెప్తున్నప్పుడు ఏంటనేది.
<laughs>
సో అట్లా ఇండస్ట్రీకి వచ్చి ఈ ఇండస్ట్రీలో తెలుగులో 100 సినిమాలు హీరోగా చేసి, తర్వాత అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, రామదాస్లో రాముడుగా, సత్యనారాయణ స్వామిలో సత్యనారాయణ స్వామి చేస్తూ మంచి మంచి సినిమాలు, అంటే డిఫరెంట్ క్యారెక్టర్స్ రావడం, నేను ఒప్పుకోవడం, చేయడం, చిన్న సినిమా పెద్ద సినిమా అది ఇది చేయడం, అన్నీ అప్స్ అండ్ డౌన్స్. అంటే ఫిల్మ్ ప్రతి బిజినెస్కి ప్లస్ మైనస్లు ఉంటాయి, అది నేర్చుకోవాలి, బిజినెస్కి వెళ్తే కానీ తెలియదు.
ఉంటాయి.
అవన్నీ నిజంగా నేను ముందు బాగా దెబ్బతిన్నాను, because I was too fair. అంటే మాకంతా వేరే ఒక ఫ్యామిలీ నుంచి నేను వస్తున్నాను, సినిమా ఫ్యామిలీ అయితే నాకు నేర్పించేవారు ఇది చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి.
అవును. అవును.
సో తెలియకుండా కొన్ని మాటలు ఫ్రాంక్గా మాట్లాడడం, కొన్ని ఓవర్గా వర్క్ చేయడం, చెప్పడం, ఇవన్నీ చేసి కొంచెం మైనస్లన్నీ పడింది. బట్ that is life. అంటే మాలాంటి వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి అది కాదు, ఏమి తెలియని వాడికి వచ్చి ఆ కింద మీద పడి లేచి మొత్తానికి ఏంటంటే ఇది 46వ సంవత్సరం అంటే ఫిలిం ఇండస్ట్రీ రావడం.
అవును.
ఇంకా దేవుడి దయవల్ల ఏంటంటే సినిమాలు అది ఇది ఇప్పుడు మీ ఆశీర్వాదంతో 10 లాంగ్వేజ్లో I'm busy, పోతుంది బండి పోతుంది, తిరుగుతున్నాను అటు నార్త్ ఇటు సౌత్ అన్నీ తిరుగుతున్నాను.
Very good. Super.